హాయ్ హలో నమస్తే, welcome to my channel. మేమైతే ఈరోజు మా మేనకోడలు మెచ్యూర్ ఫంక్షన్కి జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళాం. అయితే మేనమామలు కదా, ఒక అరకాసు చెవిలీలు కొందామని వెళ్ళాం. మాకైతే అక్కడ అరకాసులో నక్లీసులు అయితే చూపించారు. మాకైతే అవి చాలా బాగా నచ్చినాయి. అరకాసులో నక్లీసా అని ఆశ్చర్యపోతున్నాం మా ఆడపడుచు మేము. కొత్తగా తయారు చేశారంట మొన్నే, మేమే ఫస్ట్ అంట పట్టుకెళ్ళడం. మాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి. కొయ్యలగూడెంలోని శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్కి వెళ్తే వెళ్ళాం మేము. నాకెలా ఉంటుందని నేను కూడా పెట్టుకొని చూస్తున్నా. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పాపకు కూడా తీసుకుందాం అనుకుంటున్నా. అయితే ముందు ఫంక్షన్ అవని తర్వాత చూద్దాం అన్నాడు మా ఆయన. నేనైతే పెట్టుకొని చూస్తున్నా, నాకైతే చాలా బాగుంది. మా పిన్నికి కూడా పెట్టా. మా పిన్ని అయితే నాకు నచ్చింది పిల్ల అంది. వాళ్ళు ఇంకా ఒక నాలుగు తీసి చూపించారు. ఇంకా చూపించేటప్పటికి మాకు వాటి మీదకే లాగింది మనసు, అవి తీసుకోవాలనిపించింది. అందులో ఒకటి అయితే నాకు చాలా బాగా నచ్చింది. అది బాగుంటుంది, ఇది ఇది బాగుంటుంది అని ఓ డిస్కస్ చేసేసుకుంటున్నాం మేము ముగ్గురం అయితే. మా ఆడపడుచుకైతే ఒకటి నచ్చింది, తీసింది. ఫైనల్గా అయితే ఒకటి సెలెక్ట్ చేసాం.
బెల్ట్ ఇదే బాయ్.
బా రెండు నట్టున్నారు నన్ను తిట్టింది మీ అమ్మ పాప చిన్న చిన్న పిల్లలు అందరూ తిట్టారు.
వాళ్ళైతే అరకాసు ముప్పై మూడు వేల ఐదు వందలు అని చెప్పారు. ఇదైతే అరకాసు మీద ఒక ఐదు వందల మిల్లీలు ఎక్స్ట్రా ఉందన్నారు.
అగ్లైటర్ ఏది?
సరే ఎలాగైతే అదైతే సెలెక్ట్ చేస్తాం.
అగ్లైటర్ లేదా? ఆ పది రూపాయల సామాన్లలోనైనా ఉంటదిగా. ఇప్పుడు పది రూపాయలు ఎన్నో
తినేసి
పైకి వెళ్ళి ఎవరు లేని కాడ చేసుకోవాలి. జనాలు కుదురుద్దా? పైకి వెళ్ళి ఎవరు లేని కాడ చేసుకోవాలి.
ఫైనల్గా మాకైతే ఒకటి నచ్చింది, ఇక తీసేసుకుంటున్నాం. ఇక మేమైతే ముప్పై రెండు వేలకు అడిగాం. ఇది ఎక్కువ మిల్లీలు ఉందమ్మా, ఒక ఫైవ్ హండ్రెడ్ మిల్లీలు ఎక్స్ట్రా ఉంది, రాదని చెప్తున్నారు. ఫైనల్గా అయితే ఇస్తానన్నారు ముప్పై మూడు వేల ముప్పై మూడు వేలకి. ఇక ఒక ఐదు వందలు అయితే తగ్గించారు. ఇక ముప్పై మూడు వేలు కట్టి తీసుకొచ్చేద్దాం అనుకుంటున్నాం. ఈ లోపు మా ఆడపడుచు ఇంకోటి తీసింది, ఇదైతే నచ్చింది అంటుంది, ఇది తీసుకుందామా అంటుంది. ఇదైతే నాలుగు గ్రాముల రెండు వందల మిల్లీలు అన్నారు. ఇదైతే డిజైన్ బాగుంది, మళ్ళీ ఇది తీసుకుందాం అనుకుంటున్నాం. టోటల్గా అయితే ఒకటి సెలెక్ట్ చేసాం. ఇక ఫైనల్గా అయితే ముప్పై మూడు వేలు కట్టి తీసేసుకున్నాం. ఇలాగైతే చెవులు కొందామని వెళ్ళిన నెక్లెస్ కొనుక్కుంటూ వచ్చాం. ఇది కొయ్యలగూడలోని శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్లో మాత్రమే. చాలా బాగుంటాయి ఆభరణాలకి ఆభరణాలు. మేమైతే ఎప్పుడు చెవులీలు కొన్నా ఏమి కొన్నా అక్కడికే వెళ్తాం మేమైతే. చిన్నపిల్లల కాడ నుంచి పెద్ద పెద్ద పిల్లల వరకు ఏ కావాలన్నా అక్కడికే వెళ్తాం. ఫైనల్గా అయితే ఇక నాలుగు గ్రాముల ఐదు వందల ఇరవై మిల్లీలు ఉన్నదైతే సెలెక్ట్ చేసింది మా ఆడపడుచు. ఇక ఫైనల్గా ఇక అది తీసేసుకున్నాం.